హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో అయితే పెసలతో ఒక డిఫరెంట్ రెసిపీ అయితే చూపిస్తానండి. పెసలు అనేవి మంచి ప్రోటీన్ ఉంటుంది కదండి. సో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇలా కనుక చేసుకున్నారంటే ఆ రోజు డైలీ తినేదానికంటే ఒక 2 ముద్దలు ఎక్కువగానే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. వీడియోని చివరి వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. మన ఛానల్లో ఆల్రెడీ మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈ పెసలతో సింపుల్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ కానీ లేదంటే వెడల్పుగా ఉండే గిన్నె కానీ పెట్టుకొని అందులో 1.5 కప్పు పెసలు వేసుకొని గ్యాస్ వెలిగించుకొని పెసలను అయితే దోరగా ఫ్రై చేసుకోవాలండి. పెసల్ని మాడనివ్వకుండా దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అంటే ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకుంటూ ఉన్నారంటే పెసలు అయితే లైట్గా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలా లైట్గా కలర్ చేంజ్ అవుతాయన్నమాట. ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకున్నారంటే పెసలు అయితే బాగా రంగు మారిపోతాయండి. అలా రంగు మారిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు కలుపుకుంటూ ఆ సెగ మీదనే ఇంకొద్దిసేపు పెసల్ని ఫ్రై అవ్వనివ్వండి. పెసలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కిందికి దించేసుకొని వాటిని బాగా చల్లారనివ్వండి. అవి చల్లారిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్లు వేసుకొని పెసల్ని ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే ఒక 15 నుంచి 20 దాకా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అందులోనే మీడియం సైజ్ టమాటాలని ఒక 4 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్లు ఉప్పు, ఇంకా 1 స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు అవన్నీ మునిగేంత వరకు నీళ్లు వేసేసి కుక్కర్ మూత పెట్టేసేయండి. ఒకవేళ మీకు టైం ఉంటే కనుక వీటన్నింటినీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వండి. టైం లేదనుకుంటే కనుక గ్యాస్ పైన పెట్టేసి ఒక 4 విజిల్స్ రానిచ్చుకోండి. 4 విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే అన్నీ కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు అందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకొని పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇంకా పెసలనైతే పప్పుగుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలండి.
మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో పెసలు తగులుతూ ఉండేలాగా కొద్దిగా పలుకు ఉండేలాగానే మెదిపేసుకోండి. ఒకవేళ మీకు చింతపండు ఇష్టం ఉంటే కనుక జస్ట్ కొద్దిగా చింతపండుని సపరేట్గా నీళ్ళల్లో నానబెట్టుకొని వేసుకోవచ్చండి. మొత్తం మెదిపేసుకున్న తర్వాత మనం ముందుగా సపరేట్గా ఉంచిపెట్టుకున్న నీళ్ళని పప్పులో వేసేసుకొని మొత్తం కలిపేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఫైనల్గా పప్పు మొత్తం ఎనిపేసిన తర్వాత ఇప్పుడు కుక్కర్ని పక్కన పెట్టేసుకొని తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వీటన్నింటిని వేసుకొని లైట్గా చిటపటలాడనివ్వండి. తర్వాత అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఒక 5-6 తెల్లబాయల్ని కొద్దిగా నొక్కుకొని వేసుకోండి. ఇలా ఉల్లిపాయ వెల్లుల్లిని అయితే కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకొని ఇంకొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని తాలింపు మొత్తాన్ని బాగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా తాలింపు మొత్తం బాగా రంగు మారిపోయిన తర్వాత అందులో మనం ఎనిపి పెట్టుకున్న పప్పు వేసేసుకొని ఎమ్మటే మూత పెట్టేసేయండి. తర్వాత మూత తీసేసి గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా తాలింపు వేసిన ఎమ్మటే మూత పెట్టేయటం వల్ల ఆ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు ఉడకనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించుకున్నారంటే టేస్టీ టేస్టీగా పెసలతో పప్పు అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడు కనుక ఈ రెసిపీని ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.